లోపు పార్టీకి ఏదైనా ప్రయోజనం ఉంటుందా దీనివల్ల?
అదేం లేదు, నేను చెప్పింది ఆ కార్యకర్తకి గాలికి వదిలేయడం కాకుండా మామూలుగా ఇప్పుడు బాగా ట్రబుల్ అవుతున్నది ఏంటంటే jagan సైకలాజికల్గా ప్రెషర్ బాగా ఫేస్ చేస్తున్నాడు.
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు గారు నాయుడు చంద్రబాబు నాయుడు గారు మన జైల్లో ఉన్నప్పుడే కేడర్ గురించి ఇంత సీరియస్గా ఆలోచించాల్సి వచ్చింది.
హ్మ్.
మీరు ఇదివరకు బాబు గారి పాలనలో అబ్జర్వ్ చేస్తే ఈ విపరీతంగా అడ్డకోలుగా తినడాన్ని ఒప్పుకునేవాడు కాదు ఆయన.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకని జనాలు యాక్సెప్ట్ చెయ్యరు అన్నటువంటి ఉద్దేశంతో. ఒక జన్మభూమి కమిటీలు చేసిన అరాచకానికే ఆ రోజున ప్రభుత్వాన్ని కుప్పకూల్చారు పబ్లిక్, అంత దారుణమైనటువంటి పరాజయాన్ని ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటిది ఇప్పుడు విపరీతంగా తినడానికి ఒప్పుకుంటారా జనం?
హ్మ్.
కాకపోతే ఆయన ఎందుకు ఒప్పుకుంటున్నారు? అసలు ఆయన యాటిట్యూడ్కి విరుద్ధం అది.
హ్మ్.
అంటే జనాల్ని దోచుకు తినేయడం అనేటటువంటి దాన్ని యాక్సెప్ట్ చేసే మనిషి కాదు ఆయన.
హ్మ్. హ్మ్.
అట్లాంటి మనిషి ఎందుకు చేస్తున్నారు ఈసారి? మొన్న ఆయన జైల్లో ఉన్నప్పుడు ప్రతి ఊరు వాడా ఉన్న కార్యకర్తలందరూ కష్టపడ్డారు. వీళ్ళందరూ త్రూ లోకేష్ ద్వారా చంద్రబాబు గారు నోటీసు తీసుకొచ్చిన పాయింట్ ఏంటి? పవర్లో ఉన్నప్పుడు దోచుకు తినాలండి, మనం బాగా సంపాదించేసుకోవాలి.
హ్మ్.
అట్లా సంపాదించుకోకున్నప్పుడు మనం వెల్ సెటిల్డ్ అయిపోతాం. ఏదో సినిమాలో చూపెట్టినట్టు చెమట కార్చుకుంటూ పేపర్లు వేసి, లేకపోతే దాన్ని ఏమంటారు టైర్లు తోలితే డబ్బులు రావు.
హ్మ్.
భారీగా సంపాదించాలంటే మద్యము, ఇసుక, మైనింగు ఇట్లాంటివన్నీ డబ్బులు ఈజీగా వచ్చేటటువంటివి.
హ్మ్.
అట్లాంటి తిన్నిచ్చేవారు కాదు బాబు గారు.
అవును.
వాళ్ళేమో అది కాంగ్రెస్ అయినా తిన్నిచ్చేది, రాజశేఖర రెడ్డి ఉన్నా ఇటు jagan అయినా తిన్నిచ్చేవాడు.
హ్మ్.
దాంతో వాళ్ళు కోటీశ్వర్లు అవుతూ వస్తున్నారు, వాళ్ళ ముందు మేము తట్టుకోలేకపోతున్నాం అని చెప్పారు. ఇదే మాట ఆయనకి తొంభై ఐదులోను చెప్తారు, తొంభై తొమ్మిదిలోను చెప్తారు. అదేంటంటే దోపిడీదారుల యొక్క డైలాగ్ అది, దొంగల యొక్క డైలాగ్ అది, అంటే స్వార్థపరుడు యొక్క కవరింగ్ కథ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆయనకి కూడా తెలుసు బాబు గారికి, అందుకే అంగీకరించేవాడు కాదు.